నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లి, మాదాపూర్ వచ్చేసింది నాలుగు చివరి దాకా.
అది ముందు మర్చిపోతున్నారా?
అది మాదాపూర్లో కలెక్షన్ మీకు అలా చూపిస్తూ ఉంటానండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ తీసుకోండి. కానీ పూర్ణిమ ప్రింట్స్ కూడా మనం కూకట్పల్లికి వచ్చి ప్రగతి నగర్కి వచ్చి చాలా రోజులు అయిపోతుంది. కొన్ని ఇప్పుడు అంతా కూడా పెళ్ళిళ్ళ సీజన్, శ్రావణ మాసం, ఇక ఆడవాళ్ళకి శారీస్ ఎక్కడ చూపించినా ఎన్ని చూపించినా తనివి తీరదు.
తక్కువే
సో ఇక్కడ స్టోర్లో కూడా కొంత కలెక్షన్ మనం చూపిద్దామండి.
డెఫినెట్గా అండి.
ఓకే, ఫస్ట్ శారీ మేడం.
ఇది ప్యూర్ బెనారసీ సిల్క్ అండి.
కరెక్ట్గా పలికారు మీరు అమ్మయ్య. ఇది రా మ్యాంగో అని అనకూడదండి, నేనే పిచ్చిదాన్ని అదే హైలైట్ చేస్తాను అనవసరంగా.
లేదండి లేదండి,
ప్యూర్ బెనారసి సిల్క్ పట్టు.
సిల్క్. అవును అవును, సిల్క్ పట్టు అండి.
అవును, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
కాంట్రాస్ట్ చూడండి, రెడ్కి లావెండర్ డిఫరెంట్గా ఇచ్చాము.
చాలా బాగా ఇచ్చారు. అవును
వెయిట్లెస్ ఉంటుంది. 100% హ్యాండ్లూమ్ శారీ ఇది. సో పూర్ణిమలో క్వాలిటీ మనకి ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వము.
అవును, క్వాలిటీ బాగుంది. ఇప్పుడు నేను అదే చెప్పబోతున్నాను, ఈ ప్యూర్ బెనారస్ దాంట్లో కూడా మనకి గ్రామ్స్ ఉంటాయండి. 80 గ్రామ్స్, 120 గ్రామ్స్ అలా ఉంటాయి. దాన్ని బట్టి మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి. వాళ్ళు ఎవరో 8,000కి ఇచ్చేసారు, ఇక్కడ ఎక్కువ ఉంది అని అనుకుంటే ఇది 120 గ్రామ్స్ ఉంటుంది. మీరు అవి కొంచెం గమనించుకుని తీసుకోవాలి, అంతే తప్ప అక్కడ ఎందుకు వచ్చింది ఇక్కడ 12 ఇప్పుడు ఎక్కువ రేట్ వేసేసుకుందని అనకని దయించి. ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీస్ ఎప్పుడూ కూడా గ్రామ్స్ లెక్కన కొన్ని కొన్ని తయారవుతూ ఉంటాయి, దాన్ని బట్టి మీరు గమనించుకోండి. చాలా బాగుంది కదా.
అందులోనే బాటిల్ గ్రీన్ అండి.
ఇవన్నీ కూడా 120 గ్రామ్స్లో వస్తాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ సిల్క్ అంటారు దీన్ని. మంచిగా ఉన్నాయండి క్వాలిటీ అయితే. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ ట్రెండింగ్, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో ఎక్కువగా వెళ్తున్న శారీస్ ఇవి. మనం రేట్ చెప్పలేదు, మర్చిపోయాను,
ఈ శారీ ప్రైజెస్ అన్నీ 11, ఒకసారి చెప్పేస్తానండి, 11,812 rupees after discount price అండి.
ఒకసారి చూసేసి. అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 11,800కి శారీస్ వస్తాయండి. ఇందులో ఇంచుమించు ఒక 150-200 శారీస్ స్టోర్లోనే ఉన్నాయి. మనం అన్నీ షూట్ చేయలేం కాబట్టి వెరైటీకి కొన్ని చూపిస్తున్నాను. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసి మనకి బాగా మరీ ఫాలింగ్ కాదండి, మరీ స్టిఫ్గా ఉండదు, బాగుంటుంది, యంగ్స్టర్స్కి బాగుంటుంది.
ఇప్పుడు మనం మాదాపూర్లో చూపించాం కదా మొన్న హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా, ఇక్కడ కూడా మనకి దొరుకుతాయా పూర్ణిమ ప్రింట్స్లో?
100% అండి.
ఓకే, మీరు అక్కడ చూసి అంటే రెండు స్టోర్లు వెళ్ళవే కాబట్టి ఇక్కడ ఉంటే ఇక్కడ కొనుక్కోండి, అక్కడ ఉంటే అక్కడ తీసుకోండి.
అక్కడ ఇక్కడ
సో అందుచేత మీకు ఏంటంటే ఎక్కడైనా కూడా దొరుకుతాయి. అంటే నేను కొన్ని కొన్ని కలెక్షన్ ఇక్కడ తీసుకున్నా, కొన్ని కలెక్షన్ అక్కడ తీసుకుంటూ ఉంటా. ఇది ఎంతవరకు ఉంటుందంటే ఏం శారీ?
ఈ శారీ వచ్చేసి బెనారస్ వీవింగ్ అండి. ఇది సెమీ టసర్, బెనారసీ టసర్ అండి. ఇది మనకి ప్రింటెడ్ టసర్ కాకుండా బెనారస్ టసర్ శారీ.
బెనారసీ టస్సర్. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్, మీనాకారి వీవింగ్ వచ్చిందండి. ఎంత ఉంది మేడం ఇది?
ఇది 5,199 రూపీస్ ఉందండి.
చాలా బాగుంది, 5,199 రూపీస్ అండి. బ్యూటిఫుల్గా ఉంది శారీ,
పైతానీ బార్డర్.
పైతానీ బార్డర్ చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ చీరలు కూడా ట్రెండింగ్లో ఉన్నాయి. అంటే మనం ఇదే డిజైన్ ఇలాగే ప్యూర్ టస్సర్ జార్జెట్ తీసుకుంటే మాత్రం ఒక 23,000 ఉంటుంది, 18,000 నుంచి.
అవును,
మనం అంత అందరం ఎఫర్ట్ చేయలేం కాబట్టి ఇది ప్రీమియం క్వాలిటీలో వచ్చిందంటే బాగా క్లిక్ అయిన శారీస్ ఇవి.
ప్రీమియర్ క్వాలిటీలో కూడా అండి ఇది హ్యాండ్లూమ్లోనే ఉంటాయి. మళ్ళీ ఇందులో కొద్దిగా మిక్సింగ్లో సేమ్ డిజైన్స్ వస్తుంది, బట్ క్వాలిటీ చూస్తే తెలిసిపోతుంది కస్టమర్కి కూడా.
అదే కదా నేను చెప్పేది. అదే నేను ఇందులో దుప్పట్లాంటిది కొన్నాను, కట్టుకుంటే దుప్పట్లా కనిపించిందండి.
<laughs>
సో మళ్ళీ ఇది చూస్తే క్వాలిటీ ఫ్యాబ్రిక్ వచ్చింది. అలా ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ అనేది ఉంటుంది, మీరు అది చూసుకోండి.
ఎందుకంటే ఈ రోజు ఏదో ఒక 100 రూపీస్ తగ్గాలని మన క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వలేను.
అవును అవును, ఎందుకంటే పూర్ణిమ ప్రింట్స్ అనేది ఒక బ్రాండ్గా ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు క్వాలిటీయే ఇవ్వాలి. ఇక్కడ ఏదో తగ్గించుకుని ఇచ్చుకుంటే ఇవాళ అమ్మచ్చు, రేపు అమ్మచ్చు, ఎల్లుండో రోజున షాప్కి ఎవరు రారు. అది కాదండి, ఒక బ్రాండ్ లాగా వీళ్ళు మాలాంటి వాళ్ళు అవసరం లేకుండా మౌత్ పబ్లిసిటీ తోటి మళ్ళీ మళ్ళీ నడవాలి అంటే వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే.
అంతేనండి. ఈ శారీ చూపించేటప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే ఇప్పుడు దాకా పూర్ణిమ ప్రింట్స్ అంటే మ్యాక్సిమం టెసర్ కానీ బ్రాండ్ అయ్యింది.
ఓకేనండి. అదే కదా.
ఇక నుంచి పూర్ణిమ ప్రింట్స్ అనగానే గుర్తు రావాల్సిన జామ్దాని అండి.
అచ్చా,
అంత కలెక్షన్ మన దాంట్లో ఇది చూడండి, ప్యూర్ 100% ప్యూర్ ఖాదీ జామ్దాని అండి. ఏ మాత్రం మిక్స్ ఉండదు, ఏముండదు.
మెత్తగా ఉంది కదా ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
100% ప్యూర్ ఖాదీ జామ్దాని, చాలా బాగుంటుంది.
పైగా హ్యాండ్లూమ్ కదండి, మీకు నెరవ చూసారా, పొడవు చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది. ఎంతవరకు ధర ఉందండి ఇది?
ఈ శారీ ప్రైజెస్ అన్నీ కూడా 7298 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 5473 రూపీస్, 5000 చేంజ్
బాగుందండి, చాలా బాగుంది. మీకు 5750 రూపీస్లో వస్తుందండి. ప్యూర్ జామ్దాని, ప్యూర్ మనకి ఏంటంటే ఇది ఖాదీ, ప్యూర్ ఖాదీ, మెత్తగా ఫ్యాబ్రిక్ ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. ఇందులో కలెక్షన్ కూడా పూర్ణిమ ప్రింట్స్లో చాలా ఎక్కువగా ఉంది, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఉన్నాయండి. చాలా ఎన్ని కావాలన్నా. ఇది హ్యాండ్లూమ్ అండి. ఇది పట్టులో కూడా జామ్దాని చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓకే, నేను ఒక్కొక్క వీడియో అయితే కూకట్పల్లిలో పెట్టుకోవాల్సిందే.
డెఫినెట్గా అండి జామ్దాని.
ఇది కూడా చాలా బాగుంది. ఇందులో చాలా కలెక్షన్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఆఫ్టర్ డిస్కౌంట్ 5750 ఆ రేంజ్లో వస్తుంది, తక్కువే.
లేదు అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
అచ్చా, వీడియో కాల్ ఫెసిలిటీ అందరికీ మామూలుగా యూఎస్ వాళ్ళు ఎవరికైనా కూడా ఉందండి, మీరు అలా కూడా చూసుకోవచ్చు. శారీ ఓపెన్ చేసుకుని చూసుకోవచ్చు హాయిగా. అన్నీ ప్యూర్ ఉంటాయండి, ప్యూర్ కొనుక్కోండి. చిన్నవి మనం ఎక్కడైనా కొంటూ ఉంటాం కానీ ప్యూర్ కొంచెం బ్రాండెడ్ స్టోర్స్ చూసుకోండి.
ఈ శారీ చూడండి, అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా శారీ అండి.
మామూలుగా లేదండి కదా, చాలా బాగుంది. కూర అంటే ఇలా మెత్తగా ఇలా ఉండాలండి, హ్యాండ్లూమ్ అంటే మనకి చీర లొంగాలి.
ఎంబ్రాయిడింగ్, అవును, అసలు ఇది కోరా అని పేరుకే కానీ ఆ ఫీల్ ఎక్కడా ఉండదు ఇది.
చాలా బాగుంది. అలా లేదు లేదు, ఇది కూడా మనకి లైట్ బెనారస్ పట్టు శారీలా ఉంది.
బెనారస్ బ్లౌజ్ కూడా బెనారస్ బ్లౌజేనండి, పట్టు బ్లౌజ్ వస్తుంది.
పట్టు బ్లౌజ్ ఇచ్చారండి, బెనారస్ పట్టు బ్లౌజ్.
అవును,
లోపల మనకి ఇలా వస్తుంది కదా,
ఇదంతా ప్రింటింగ్ కాదండి, ఎంబ్రాయిడింగే. ఇక్కడ ఎంబ్రాయిడింగే, ఇది ఎంబ్రాయిడింగే.
ఎంబ్రాయిడరీ.
లైట్ కలర్ క్లాస్గా ఉండాలనుకున్న వాళ్ళకి.
పూర్ణిమ మార్క్ శారీ అండి, ఇంకా అంతే.
<laughs>
బాగుంది, చాలా బాగుంది.
ఇది ప్రైజెస్ వచ్చేసండి, సారీ ప్రైస్ ఆఫ్టర్ 11,000 ఉంది. మనం ఆఫ్టర్ డిస్కౌంట్ 8,356 రూపీస్ అండి.
అమ్మ బుక్ చేసేసుకోవడమే చీరని ఇంకా, చాలా బాగుందండి.
<laughs> మొన్న మన దాంట్లో హ్యాండ్లూమ్స్ కానీ 23,000లో జామ్దాని అన్నీ పెట్టాం కదండి, సూపర్ రెస్పాన్స్ అసలు.
అవునా,
వాయిస్ మెసేజ్ కూడా పెట్టారు, మేడం మేము నాగశ్రీ మేడంది చూసాము, పర్చేజ్ చేసాం, రిసీవ్ అయింది శారీస్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, క్వాలిటీ ఎక్కడా చూడలేదని చాలామంది వాయిస్ మెసేజ్ పెట్టారు.
Thank you అండి, నిజంగా చాలా బాగుందండి ఆ రెండు వీడియోలు. ఒక రకంగా మేము చాలా ఇష్టపడి చేసింది నేను పూర్ణిమ గారు ఆ రోజు. ఎందుకంటే
నాకన్నా కూడా మీరు ఇష్టపడి చేశారు.
రెండు వీడియోల్లో కూడా క్వాలిటీ అసలు సూపర్ డూపర్ అండి. ఇంకా అది వదిలేసి ఇక్కడికి వచ్చేస్తే ఈ చీర 8000 మనకెంతో చెప్పారు మీరు.
ఇది వచ్చేసి మనకి
ఎందుకు చెప్తాను అంటే సేమ్ నేను కొంచెం డిజైన్లో వాటిలో 13,000లో చూసానండి.
8356 అండి.
సో మనకి ఇది అంటే నేను షూట్లో పెట్టలేదు, ఆ స్టోర్కి వెళ్ళినప్పుడు చూసాను. ఇది మనకి పూర్ణిమ గారి దగ్గర మాత్రం 8300 అంటే ఒకటి నేను కొనుక్కోనా, ఒకటి నేను కొనుక్కుంటాను.
300 300 800 ఉంటుంది. మనకి బాగా మతిమరుపు ఎక్కువ,
<laughs> నాకు 10 వరకు ఎక్కువ, నేను మర్చిపోతాను.
అంతే 300 అండి.
మీరు నేను కరెక్ట్గా చెప్పకపోతే కుదరదండి.
8356 రూపీస్ అండి.
చాలా బాగుందండి. ఈ కలర్ కొన్నాను ఆలోచిస్తున్నా, లాస్ట్లో చెప్తాను.
తప్పకుండా.
నిజంగా బాగా వచ్చిందండి, బ్యూటిఫుల్ శారీ. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్
మనకి ఇక్తారా పట్టు అండి, చాలా బాగుంటుంది. మీరు మాదాపూర్లోనే బాగుంటాయి అని అనుకోకండి, మా కూకట్పల్లి ఇంకా బాగుంటాయి.
ఇక్తారా,
సో ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ బాగుంటుంది.
రెండు స్టోర్లో బాగుంటాయండి.
ఒక
కాకపోతే పూర్ణిమలో ఇక్కడ మన కూకట్పల్లి ఏంటంటే హెడ్ ఆఫీస్ కాబట్టి కొంచెం ఎక్కువ కలెక్షన్ అనేది దొరుకుతుంది. బో సూపర్ మేడం, నేనే కొనేటట్టున్నాను ఇప్పుడు.
ఇక్తారా పట్టు అసలు వెయిట్లెస్ చూడండి, పట్టు ఇంత ఫాలింగ్ weightless, pure handloom sari
చాలా క్వాలిటీ, అసలు పేపర్ అంత వెయిట్ ఉందండి. బ్యూటిఫుల్ శారీ, మనం చేయలేదు కూడా నేను ఎక్కడ.
ఎక్కడా చేయలేదా అండి?
చాలా బాగుంది, చాలా బాగుంది,
అసలు చాలా ఫీల్ ఉంటుంది. ప్యూర్ టిష్యూ పట్టు అండి ఇది, బెనారస్ది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
కడువ బుటా కూడా చాలా నీట్గా ఉంటుంది.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి. మనకి ఇంకొకటి డిఫరెంట్ ఏంటంటే పట్టు బ్లౌజ్. అసలు ఏవైనా శారీ అండి, బ్యూటిఫుల్ శారీ.
అందులో బుటా ఇచ్చాడు.
ఎంత ఉంది మేడం ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 25,000 అండి. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ 19,299 రూపీస్ అండి.
కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా బాగుందండి. దీని గురించి అర్థమైన వాళ్ళకి ప్రైస్ అర్థమవుతుంది అంతే,
ఇది తెలిసిపోతుందండి కస్టమర్స్కి కూడా అన్నీ ఏంటనేది తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. అవును, ఈ కడవా బుట్టి గురించి మొన్న నేను బెనారస్ వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి అక్కడ వాళ్ళు.
ఓకే ఓకే,
ఎందుకంటే ఆ వీవింగ్లో ఇది స్పెషల్ అంట కదా, ఈ కడవా బుట్ట అనేది అక్కడికక్కడికే ఇంటర్లాక్ అయిపోతుందటండి.
స్పెషల్ అండి, చాలా స్పెషల్. అవును, టెక్నిక్ చాలా అంటే మనకి వన్ డేలో చేసే వర్క్ కూడా ఇవన్నీ కూడా మనకి చేయాలన్నా కూడా చాలా టైం టేకింగ్ ఉంటుందండి.
చాలా చాలా ఉంటుందట, ప్లస్ టైం పడుతుంది, ప్లస్ మాస్టర్ వీవర్సే చేస్తారట.
ఇవి చేస్తారు.
సూపర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ
ఇదైతే ఇంకా సూపర్ అని చెప్పొచ్చండి. నాకు తెలిసి మీరు కూడా ఎక్కడ చూపించలేదని నేను ఖచ్చితంగా చెప్పగలను.
చూడలేదు, కొంచెం పూర్ణిమ కలెక్షన్ కలవట్లేదులేండి, మనకంతా కూడా డిఫరెంట్ యూనిక్గా ఉన్న స్పెషల్ కలెక్షన్ అనేది కనబడుతోంది.
ఇది వచ్చేసి మీరు మొన్న వీడియోలో మా మాదాపూర్లో ఒక సారీ చూపించారు, ఇది ఖాదీ పట్టు అని చెప్పి ప్రింటింగ్ వచ్చింది.
అవును అవును,
అదే ఖాదీలో ఇది బాందిని అండి, పట్టు, ప్యూర్ పట్టు, రా పట్టు, రా సిల్క్ పట్టు అంటాం కదా, అట్లా ఉంటుంది బాందిని.
ఓ సూపర్ అండి. మనం అలా చేస్తే సాఫ్ట్.
ఇది ఇది ఇంకా ఫినిషింగ్ కాకుండానే ఇంత హైట్ ఉంది చూడండి, 45 ఇంచెస్ ఉంది.
అవును, చాలా బాగుంది.
ఫినిషింగ్ అయితే ఇంకా హైట్ వస్తుంది.
ఇంకా లెంత్ ఎంత పొడుగు 5'8" ఉన్నోళ్ళకి కూడా హాయిగా సరిపోతుంది.
సరిపోతుంది. చాలా ప్యూర్ పట్టు అండి ఇది, 100% సిల్క్ మార్క్ ఉన్న పట్టు.
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్గా బాగుంది.
సెల్ఫ్ వచ్చేసింది. కాంట్రాస్ట్ కావాలనుకుంటే యూస్ చేసుకోవచ్చు.
ఓకే, వేసుకోవచ్చు.
ఇది 13,000 నుంచి 16,000 వరకు ఉన్నాయి.
ఓకే అండి, మనకి వచ్చే ధర?
ఆఫ్టర్ అంటే ఇది యాక్చువల్గా అండి ఆఫ్టర్ డిస్కౌంటే 13,000 కొన్ని ఉన్నాయి, 50 డిజైన్ చేంజ్ని బట్టి ఉన్నాయండి.
అచ్చా, ఓకే ఓకే. అంటే ఇది ప్యూర్ వస్తుందండి. ఇంక ఇందులో మళ్ళీ ఇంకేం కాదు, ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ రా సిల్క్ పట్టు. ఈ రా సిల్క్ పట్టు బాందిని చేశారు, ప్యూర్ హ్యాండ్లూమ్.
అవునండి, ప్యూర్ హ్యాండ్లూమ్ బాందిని ఇది.
అసలు ఇది అయితే సూపర్ సార్.
కలర్స్
మీరు అందుకే స్టోర్కి వచ్చి ఇలా ఫ్యాబ్రిక్ తాకి చూస్తే మీకు అర్థమవుతుంది దీని గురించి. ఒకవేళ రాలేని వారు మీరు నేను చూశాను మీకు నచ్చితే హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇందులో కలర్ కాంబినేషన్స్.
చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా, చాలా స్పెషల్ శారీస్, చాలా బాగున్నాయి. నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి చాలా సాఫ్ట్ పట్టు అండి. అంటే దీన్ని సాఫ్ట్ పట్టు అనడం కన్నా ఇది మనకి ట్రెడిషనల్ స్టైల్లో ఉంటుంది. సో మ్యాక్సిమం మోనోపల్లి డిజైన్స్ ఇవన్నీ కూడా
ఓ చాలా బాగుంది ఇది కదా, అసలు ఎంత బాగుందో. లైట్ వెయిట్, చాలా డిఫరెంట్గా ఉందండి.
చాలా వెయిట్లెస్ ఉంటుంది. అవును, డిజైన్ కూడా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ వీవింగ్ బుటా వస్తుంది. పళ్ళు అలా సింపుల్గా వస్తుంది.
వస్తుంది. ప్లస్ మనకేమో కాంట్రాస్ట్ బ్లౌజ్, కూల్గా ఉందండి.
బ్లౌజ్ అంతే,
ఎంత బాగుంది శారీ. అంటే మాకు హడావిడిగా వద్దు, సింపుల్గా అంటే అప్పుడు ఇది చాలా బాగుంటుంది.
సింపుల్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్నీ కూడా ప్రైస్ 21,000 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 16,000 ఉంది.
16,000కి వస్తుంది.
16,000 ఉంది.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి, హ్యాండ్లూమ్ పట్టు ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్.
ఓకే, ఇది ఒకసారి అక్కర్లేదు.
నన్ను తీయమంటారా? నేను తీస్తాను. మీరు ఇలా చూసుకోండి, కలర్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇలా
ఇది మంచి ఎల్లోలో వస్తుందండి, ఎల్లో షేడ్లో వస్తుంది. చాలా బాగున్నాయి. డిజైన్ కూడా చాలా బాగుంది
ఇక్కడ డిజైన్ కూడా చూడండి. అంటే పట్టు శారీ పేరుకి పట్టు శారీయే కానీ డిజైనర్ వేర్ కలెక్షన్లో చాలా బాగుంటుంది.
కదా, చాలా బాగుంది. కడితే క్లాస్గా కనబడుతుందండి, చాలా బాగుంది.
క్లాస్గా ఉంటుందండి. క్లాస్గా ఉండాలి, కొద్దిగా మోనోపల్లిగా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి.
అది చాలా బెస్ట్, బాగుంది ఇది కూడా.
ఇది కూడా డిజైన్ చూడండి, చాలా సింపుల్గా ఉంటాయి ఇవన్నీ.
చాలా బాగుంది. కానీ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ ఉంటుంది. అన్నీ ఒకటే ప్రైస్ ఉండవండి. నేను ఇంకా ఈ శారీ 12,000 12,000
12,000 అంటే మనకి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి 20 దాకా ఉంటాయేమోలండి ఇందులో.
ఉంటాయి అంతేనండి.
అచ్చా, చాలా బాగున్నాయండి శారీస్. అంటే డిఫరెంట్ పట్టులు, మనం రెగ్యులర్ పట్టులు అంటే పెళ్ళిళ్ళకి వాటి కట్టి కట్టి విసిగిస్తున్నాం కదా, కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే మీరు ఈ పట్టుకు వెళ్ళచ్చు.
ఈ పట్టుకు వెళ్ళొచ్చు.
నెక్స్ట్ శారీ, ఇవి ఇంకా బాగున్నాయి.
మనకి ఇది టస్సర్లో చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇది లైట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి ఇవన్నీ. వీవింగ్ ఉంటుంది, ప్రింటింగ్ ఉంటుంది.
ఓ
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అచ్చా, చాలా బాగుంది కదా.
యాంటిక్ జరీ అండి, గోల్డ్ జరీ కూడా కాదు.
యాంటిక్ జరీ, మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది, బ్రొకెట్ బ్లౌజ్ చాలా బాగుందండి.
వీవింగ్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్.
ఒకప్పుడు టస్సర్ ఎక్కువ ఇలాంటి డిజైన్సే, తర్వాత మళ్ళీ మనకి డిజిటల్ రకరకాలు వచ్చాయి.
ఒకప్పుడు అవును అలా వచ్చేసింది, కానీ ఎప్పుడు ఇలాగే ఉండేది.
కానీ టస్సర్ పట్టు అనేవాళ్ళం అండి, టస్సర్ చీర అనేవాళ్ళం కాదు, టస్సర్ పట్టు అనేవాళ్ళం.
ఇవన్నీ కూడా మనకి 7,000లో ఉన్నాయండి.
7000లో చాలా బాగున్నాయండి.
7,000.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుంది, వీవింగ్ ఉంది, మళ్ళీ మీకు డిజిటల్ ప్రింట్ ఉంది, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, పేస్టల్ షేడ్స్లో చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలెక్షన్ చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఇందులో తీసుకోవచ్చు, ఇంకా కావాలన్నా కూడా స్టోర్ని విజిట్ చేయండి.
ఇది కూడా ప్యూర్ బెనారసీ సిల్క్లోనే చాలా బాగుంటుందండి. బార్డర్ చూడండి, చాలా బాగుంటుంది. పళ్ళు కానీ బార్డర్ కానీ
బార్డర్ డిఫరెంట్గా ఉందండి కదా, చాలా డిఫరెంట్గా ఉంది border,
gold and silver weaving లైన్స్తో చాలా బాగుంటుంది సార్. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి పట్టులో చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. దీని బ్లౌజ్ హైలైట్ కదా,
ప్యూర్ బెనారసీ పట్టు బ్లౌజ్.
పట్టు బ్లౌజు చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇవన్నీ మన దగ్గర 15,000 నుంచి 18,000 వరకు ఉన్నాయండి.
అచ్చా, అందులో ఒక డిజైన్ చూపిస్తున్నాము, ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. సో ఏ ప్లేసెస్కైనా కొరియర్ పంపిస్తాము. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
ఇప్పుడు అందులోకి ఏంటంటే పెళ్లి ముహూర్తాలు కొంతమంది ఫారెన్ నుంచి రాలేక అక్కడ పిల్లలకి అక్కడే చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీరు షాపింగ్ గురించి వర్రీ అవ్వక్కర్లేదండి, మీరు స్లాట్ బుక్ చేసుకుంటే ఆ టైం ప్రకారం మీకు చూపిస్తారు. ఇది చాలా బాగుంది పింక్. నెక్స్ట్ వెరైటీ, ఇది ఎంత బాగుందో చీర,
ఇది ప్యూర్ పట్టుయేనండి బెనారస్లో. అంటే మరీ అంత 10+ పట్టులో కాకుండా కొద్దిగా 6,000లో తీసుకొచ్చాము.
చాలా బాగుంది. Ganga Jamuna border, complete light weight, quality కూడా చాలా బాగుందండి.
contrast వచ్చి border వచ్చింది. ఇది
ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. ప్రతి బార్డర్లో కలర్స్ ఉన్నాయండి. నేను మీకు ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నాను.
ఓకే,
ఇది 5,500 నుంచి 6,500 వరకు ఉంటాయి.
ఎంత బాగుందండి చీర కదా, చాలా కలర్స్ ఉన్నాయట, నేను వెతుక్కుని చూసుకుంటానండి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈ చీర. బ్లాక్లు కట్టట్లేదు కానీ బ్లాక్ ప్యూర్ బ్లాక్ కొంచెం మంచి క్వాలిటీ.
ప్యూర్ బెనారస్లోనే కొద్దిగా బెస్ట్ ప్రైస్లో, బరువేం ఉండదండి, వెయిట్లెస్ ఉంటుంది.
అసలు ఈ ధరకు కూడా రావట్లేదులేండి ఇలాంటివి, అసలు రావట్లే. చాలా బాగుంది. మనకి బెనారస్లో ప్రీమియం క్వాలిటీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. మంచి వెరైటీ ప్లస్ వీవింగ్ వచ్చి సూపర్ శారీ అండి.
అవును అవును.
ఎంత బాగుందంటే అంత బాగుంది చీర. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇదే డిజైన్లో మనకు కలర్స్ దొరుకుతాయి.
సో నేను కలర్స్ ఉన్నాయి, కానీ నేను మోడల్ కూడా డిజైన్ చూపిస్తున్నాను, అన్నీ చూడలేము కాబట్టి.
ఓకేనండి, అవును
ఇది ఒక డిజైన్ అండి. మీకు మొత్తం 4 ఇందులో ఒక కలర్ వచ్చింది చూడండి.
బాగుంది.
ఇందులో కలర్
అచ్చా, ఇది ఒక కలర్ వచ్చింది. ఇది వెరైటీ అయితే చాలా బాగుందండి. ఇది ఒక వెరైటీ కూడా చాలా బాగుంది. అంటే కిందది బాగాలేదని కాదు, అది గంగా జమున బార్డరు. చాలా బాగున్నాయండి వెరైటీస్ అన్నీ కూడా. ఇంకొక నెక్స్ట్ వెరైటీ కూడా తీసుకుంటే మనం చూపించవచ్చు.
ఇది వచ్చేసి, ఇది కూడా చాలా కొత్త వెరైటీ అండి. టస్సర్లోనే క్రష్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా.
అచ్చా, ఇట్లా వేయండి, ఇట్లా వేద్దాం. కానీ ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉందండి కదా, చాలా మెత్తగా, చాలా నీట్గా ఉంది, చాలా
కొత్త ఫ్యాబ్రిక్ అండి ఇది. ఎంబ్రాయిడింగ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్తో మిర్రర్ వర్క్తో ఎంబ్రాయిడింగ్ వచ్చి ఉంటుంది. శారీ అంతా కూడా మనకి క్రోషియా లేస్ వచ్చి ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
చాలా బాగుంది.
రన్నింగ్ పళ్ళు ఉంటుంది. ఇంక పళ్ళు స్పెషల్గా ఏమి ఉండదు, రన్నింగ్ పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్ కూడా మనకి ఇదే వస్తుంది సెల్ఫ్.
సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. సెల్ఫ్
కావాలంటే ఈ కలర్ ట్రై చేయొచ్చు, వెరైటీగా బాగుంటుంది.
బాగుంటుంది.
ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 5313 అండి.
బాగుందండి, చాలా బాగుంది. 5313 రూపాయలు. టస్సర్ వచ్చి మిర్రర్ వర్క్, మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుంది. పార్సీ వర్క్ స్టైల్లో ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా చాలా బాగుందండి.
మెత్తగా కొద్దిగా క్రష్ టైప్లో చాలా బాగుంటుందండి.
అవును, ఇప్పటివరకు మనం చూసినవన్నీ కూడా మొత్తం డిజైనర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసుకుని, ఇప్పుడు మేము ఏంటంటే హై అని కూడా చూపించాము, మామూలుగా 20,000 దాటింది చూపించాం, అలాగే 5,000 రూపాయలు వచ్చేది చూపించాము. శ్రావణ మాసం స్పెషల్గా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్న వాళ్ళు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే ఇంకెక్కడైనా ఉన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా చూడొచ్చు. చాలా బాగున్నాయండి శారీస్. పూర్ణిమ ప్రింట్స్లో ఎప్పుడు బాగుంటాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ అన్నీ కూడా స్పెషల్ డిస్కౌంట్స్ తోటి మనకు వచ్చాయండి, చాలా తక్కువ ధరలో. ఆల్మోస్ట్ అసలు ఆర్గంజా అయితే నేను షాక్ నిజంగా. ఆ చీర అయితే సూపర్ సూపర్ అండి, అసలు కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే అది ఒక్కటే పొగిడితే అదే తీసుకుంటారు, మీద అది తీసుకో ఇలా బాధ. అన్నీ బాగున్నాయండి, మనకి అన్నీ రీజనబుల్గా ఇచ్చారు. ప్లస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్. అసలు రాసల్ పట్టు బాందిని అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది శారీ.
చాలా నాకు బాగా నచ్చిందండి అది.
అసలు అంటే కొంచెం పెళ్ళిళ్ళలో స్పెషల్గా వెళ్ళాలి మీరు అని అనుకున్న వారికి చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఇక పట్టులో అయితే ఆల్ వెరైటీస్ ఉంటాయి, ఫ్యాన్సీలో, టస్సర్లో ఒకటని కాదు, ఇంకా జామ్దానీలో అయితే చాలా వెరైటీస్ వచ్చేస్తాయి. జామ్దానికి కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you so much madam.
Thank you అండి. Thank you so much.
Thank you. నేను పూర్ణిమ స్టోర్స్లో షూట్ చేస్తుండగా నన్ను చాలా అభిమానంగా పలకరించారండి. మరి మన సబ్స్క్రైబర్ల తర్వాతే షాపుల వాళ్ళైనా ఎవరైనా సరే, అది ముందు వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎక్కడ ఉంటారు ఏంటి?
ఆ! మేము బోధనండి, నిజామాబాద్ డిస్టిక్.
బోధన్. అన్నీ చూస్తూ ఉంటారా వీడియోస్?
మీ వీడియోలన్నీ చాలా ఇష్టం అండి. మీ గొంతే సూపర్ అనిపిస్తది మాకు.
Thank you అండి, thank you.
ఎంతో ఇష్టంతో వచ్చాం. చక్కగా కనపడ్డారు.
అవునా, చక్కగా కలవగలిగాం. అవునవును, అన్నీ చూస్తూ ఉంటారు.
కలవగలిగాం.
కొన్నారా చీరలు?
చాలా. ఇప్పుడే వచ్చాం.
అచ్చా కదా, అవునవునా, ఓకే ఓకే.
స్టార్ట్ అయ్యాం, మీరొచ్చారు. <chuckles> మీరు కూడా మాకు సెలెక్ట్ చేసి పెట్టారు.
అంటే మీరు ఏదైనా హౌస్ వైఫ్ ఏమైనా చేస్తూ ఉంటారా?
House wife.
House wife, okay. Bodhan.
బోధ.
అచ్చా, మీది మేడం?
మాది వర్ని అండి. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ వర్ని.
అచ్చా.
అక్కడి నుంచి వచ్చాము. మీది రోజు చూస్తుంటా యూట్యూబ్‌లో.
<laughs> కొన్నా కొనకపోయినానండి మనకు మార్కెట్లో ఏమున్నాయి, మనం ఏం తీసుకోవచ్చు, ఆ రేట్లు ఎంత ఉంటాయి.
<chuckles> చ ఆ! అది. మీరు చెప్తారు కాబట్టి మేము ఫాలో అవుతాం.
అవును.
చూస్తుంటాము. అనుకుంటాం అయి తీసుకోవాలి, ఇయి తీసుకెళ్ళినప్పుడు ఈసారి వెళ్ళినప్పుడు అనుకుంటాము.
అవును.
చాలా బావుంటది.
అంటే మనకి, నాకు కూడా ఇంతకుముందు తెలిసేది కాదండి. నేను కూడా ఏంటంటే ఒకటే వెరైటీ బీరువా నిండా ఉండేవి.
ఆ!
ఇప్పుడు అలా కాదు, కంచని, గద్వాలని, ఇంకొకటని ఇంకొకటని, లేడీస్కి కావాల్సిన అన్ని వెరైటీస్ అని.
అన్ని వెరైటీస్. అవునవును. <chuckles> అవును. నేను గవర్నమెంట్ ఎంప్లాయీని రిటైర్ అయ్యానండి.
ఓ మీరు ఉద్యోగం చేసినప్పుడు ఉండుంటే నా ఛానల్ బాగుండేది, ఎక్కువ చీరలు కొనుక్కునేవారు.
అవును. ఆ! కరెక్ట్. మా ఆఫీస్‌కి అందరూ వస్తుండే కస్టమర్స్ బాగొచ్చేవారు. చెప్పేదాన్ని. ఇంకా మీకు ఇదయ్యేదన్నమా.
మా ఏపురాలండి తను.
ఎందుకంటే వర్క్ చేసేవారు రోజు కట్టుకోవాలి కాబట్టి అవసరం.
అవునవును.
మేమిద్దరం ఏపురాళ్ళం.
అట్లా గూడా గదా!
అవునా?
ఆ! మా పాపను అలా బాబుకిచ్చాము.
అవునా? మీ వియ్యపురాలు.
ఆ! ఆళ్ళు యూఎస్‌లో ఉంటారు.
వియ్యపురాలకి మీరు కొంటున్నారా? మీరు మీ వియ్యపు
ఇద్దరం కొనుక్కుంటానుంటాం.
ఇద్దరు
అట్లేం లేదు.
అది నేను మా వియ్యపురాలు లాగా.
ఆ! ఇద్దరం ఆమెనే ఎక్కడికన్నా ఎళ్తే ఆమె నాకు తెస్తారు.
హ్మ్.
ఆమె ఎక్కువ తెస్తారు. నేనెక్కువ వెళ్ళను. <chuckles> ఆ!
ఒక ఫ్యామిలీ అండి. మన
బాగా.
ఫ్యామిలీ.
ఫ్యామిలీలో మన పిల్లల్ని ఇచ్చుకున్నాక ఆ కుటుంబం మన అనుకుంటే ఆ ఆనందమే వేరు, అంతే.
అవునవును. అవును. కరెక్టే.
తప్పులు ఎత్తుక్కుంటూ పోతే ఇంకా తప్పులు కనబడుతూ
అసలు
తప్పులు అంతే
ఉంటాయి,
మేము ఇప్పటి
అంతే.
అంతేనా?
వరకు అసలు అట్లా లేమండి.
అదే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ముందే ఫ్రెండ్స్‌మి.
చాలా అసలు చాలా మందంటారసలు.
ఇప్పుడు 23 ఇయర్స్.
హుహు.
అచ్చా,
23 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ లాగానే ఉంటాం.
మీ పిల్లలు అలా ఇచ్చుకున్నారు, ఇప్పుడు వియ్యపురాళ్ళు అయ్యారు.
ఆ! <chuckles>
పోన్లేండి, బాగా ఇలాగే ఎంజాయ్ చేయండి, మంచి ఆరోగ్యంగా ఆనందంగా చక్కగా ఇలాగే ఉండండి.
Thank you. Thank you అండి.
మీరు మేడం?
ప్రగతి నగర్ అండి.
అచ్చా, ఇక్కడే ఉంటారు మీరు.
ఆ! ఇక్కడే ఉంటాం.
వీళ్ళందరినీ తీసుకొచ్చింది మీరే.
ఆ! అవునండి. వస్తూ ఉంటాము.
ఓకే ఓకే.
తీసుకున్నామండి ఇంతకుముందు గూడా.
అచ్చా, మన ఛానల్ చూస్తూ ఉంటారా?
ఆ! చూస్తూ ఉంటామండి.
చూడాలి. సబ్స్క్రైబ్ చేశారా?
<chuckles> ఆ! చేస్తామండి.
చేసాం. చేసాం.
ఇది సబ్స్క్రైబర్స్ ఛానల్ అండి, నాదని కాదు, మనందరిది.
అవునవును.
ఒక మంచిది ఉంటే మనందరం కలిసి కొనుక్కుందాం. అది అంటే ఓ అది అవునా అండి?
బ్యూటీ పార్లర్స్ ఉన్నాయండి. 3 షాప్స్ ఉన్నాయి.
అచ్చా అచ్చా, ఎక్కడ అంతే?
హ్మ్. Name Naveena beauty parlour.
ఓ
Lake View colony.
అచ్చా, అన్నీ నిజామాబాద్లోనే ఉన్నాయా?
ఆ! అహా! లేదండి.
ఇక్కడ హైదరాబాద్లోనే.
ఇక్కడే ప్రగతి నగర్‌లోనే ఉన్నాయి.
ప్రగతి నగర్లోనే.
ఆ!
ఓకే.
ప్రగతి నగర్‌లో 2 ఉన్నాయి. బాచుపల్లిలో ఒకటుంది.
అచ్చా, నేమ్ ఏంటన్నారు?
Naveena beauty parlour.
Naveena beauty parlour అండి, మన సబ్స్క్రైబరు. ప్రగతి నగర్లో 2 ఉన్నాయి, బాచుపల్లిలో ఒకటి ఉంది. నాకు ఇవి చూస్తేనే అర్థమవుతుంది చాలా ఎక్స్పీరియన్స్డ్ వీళ్ళు. కాబట్టి మీరు చక్కగా ఏ సర్వీస్ కావాలన్నా కూడా వెళ్ళొచ్చు. మా nagasree diaries తరఫు నుంచి వస్తే కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి.
ఓకే అండి. తప్పకుండా అండి.
అలా వెళ్ళండి. ప్రగతి నగర్లో ఉన్న వాళ్ళు ఫేషియల్స్ ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళ సీజన్ కదా, చక్కగా వెళ్ళండి.
తప్పకుండా.
నేను కూడా వీలైతే ఒకసారి వాళ్ళ పార్లర్ని విజిట్ చేస్తాను, చేసి చక్కగా వాళ్ళ సర్వీస్ అన్ని నేను చూసి మీకు కూడా చెప్తాను నేను.
హ్మ్. వెళ్ళండి.
Thank you so much అండి. Thank you.
ఓకేనండి. ఓకే.
మళ్ళీ మరొకసారి మళ్ళీ కలుద్దాం.
Thank
Thank you. మన సబ్స్క్రైబర్లు అండి. విచిత్రం ఏంటంటే నేను డే 1 నుంచి పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లి చేస్తాను, ప్రగతి నగర్. ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కువ సబ్స్క్రైబర్లు కనబడుతూ ఉంటారు. అదేం విచిత్రమో కానీ చాలా ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. ఎక్కడుంటారు మేడం?
మేము హైదర్ నగర్ అండి.
హైదర్ నగర్.
హ్మ్.
చూస్తూ ఉంటారా ఛానల్?
ఆ! వస్తుంటాం బానే.
నా ఛానల్
చూస్తా
ఆ!
చూస్తూ ఉంటారా?
ఉంటామండి.
ఛానెల్ చూస్తూనే ఉంటాం.
శారీస్ ఛానల్ అంతా నచ్చుతుందా మీకు?
చూస్తాం, వస్తుంటాం.
అంటే కొనకపోయినా మంచి వెరైటీలు తెలుస్తూ ఉంటాయి.
కొనకపోయినా అన్నీ ఆ! చూస్తాం. ఆ!
అదే అదే పిల్లలకి ఏం కొనాలి ఏంటి అనేది తెలుస్తుంది.
మీయన్నీ చూస్తూనే ఉంటాం. ఆ! చూస్తుంటాం. అన్నీ చూస్తానే ఉంటాం ఎక్కువ.
Thank you. Okay అండి, thank you, thank you.
హ్మ్. హ్మ్.
మీరు మేడం?
మేము కొత్తగూడెం అండి. మా మేనల్లుడు వాళ్ళ ఇంటికొచ్చాను.
అచ్చా, షాపింగ్కి వచ్చారు.
ఆ! షాపింగ్‌కొచ్చా.
<laughs> హైదరాబాద్ వచ్చారు కాబట్టి కొన్ని ఏవో మంచి చీరలు కొనుక్కొని వెళ్ళాలి.
అదే అంటున్నా. నేను ఫస్ట్ టైమ్ మీ చార్ధామ్ యాత్రప్పుడే చూసాను.
అవునా? ఓకే అండి, thank you, thank you.
యూట్యూబ్‌లో. రోజు చూసేదాన్ని. ఎక్కడ, ఎట్లా, ఏంటి, ఎట్లా, ఏంటి, ఎలా వెళ్ళాలి.
అచ్చా అచ్చా. నేను ప్రతిరోజు కూడా ఎలా వెళ్ళాలి ఏంటి, మేము ఏమి ఇబ్బందులు పడుతున్నాం.
కాతే వెళ్ళాలని కోరిక కలిగింది గానీ, నాకు కొంచెం మోకాళ్ళ ప్రాబ్లము.
పర్వాలేదండి, శివనామస్మరణం చేసుకుంటూ వెళ్ళొచ్చు, ఏం కాదు.
అవునవును.
మంచి టూర్స్ని తీసుకుంటే.
ఓం నమః శివాయ అని మీరు అలకటం బావుంది.
అవునా? Thank you ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇవాళ షూటింగా అయితే? ఆహా!
ఆ!
అచ్చా అచ్చా.
అదే షూటింగ్ రోజు ఎప్పుడు జరుగుతూనే ఉంటది.
అంటే వీళ్ళు జరుగుతూ ఉంటుంది. నేను ఈరోజు పూర్ణిమ గారి దగ్గర కొత్త కలెక్షన్ కోసం అని వచ్చాను.
ఇవి కొత్తవి వచ్చినాయా?
కొత్త వెరైటీస్ వచ్చాయండి. సో అవి రాగానే మన సబ్స్క్రైబ్.
మీరెక్కడుంటారండి?
మేము ఉండేది ఇక్కడ లోపల నిజాంపేటే కదా మనం ఉండేది.
ఆ! ఆ!
నిజాంపేట ఏదో అంటారు కాలనీ, కొత్తగా వచ్చాం మేము.
సరే.
సో నిజాంపేటలోనే Miyapur metro station back side ఉంటామండి, Mayuri Nagar.
సరే. Okay. Thank you.
Thank you madam, thank you so much.
Okay. Thank you. మీరు కూడా మమ్మల్ని ఇది చేసినందుకు thank you.
అయ్యో భలే వారే.
<laughs>